హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఫీడింగ్ బాటిల్స్ ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నాను అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను అండి. వాటర్ తీసుకున్న తర్వాత లవ్ ల్యాబ్ వాళ్ళది లిక్విడ్ క్లెన్సర్ వాడుతున్నానండి. బాబు చిన్నప్పటి నుంచి కూడా నేను అదే వాడుతున్నానండి. మనం వా ఫీడింగ్ బాటిల్స్ అంటే మనం పాలు వాడతాం కదండి, అవి జిడ్డు జిడ్డుగా ఉంటాయి కాబట్టి ఆ క్లెన్సర్ అనేది బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో బాటిల్స్ని వా దాని లిక్విడ్ క్లెన్సర్ వేసేసి బాటిల్స్ దాంట్లో వేసి బాగా మరిగించాలండి. మరిగించిన తర్వాత బయటికి తీసేయాలండి. బయటికి తీసేసిన తర్వాత మళ్ళీ మామూలు వాటర్తో క్లీన్ చేయాలండి. అలా క్లీన్ చేసిన తర్వాత అలానే వాడకుండా మళ్ళీ కొంచెం లిక్విడ్ క్లెన్సర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని షేక్ చేయాలండి. బాగా షేక్ చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని బాగా కడిగేసుకోవాలండి. అలా కడిగేసుకొని వాడాలండి. తప్పకుండా ఇలానే ట్రై చేయండి. చిన్నపిల్లల బాటిల్స్ కాబట్టి జాగ్రత్తగా కేర్ఫుల్గా కడుక్కోవాలండి, కడిగే వాడుకోవాలండి. తర్వాత లాస్ట్లో మాత్రం తప్పకుండా ఆరబెట్టుకోండి. బాటిల్స్ అన్నీ ఆరిన తర్వాత మళ్ళీ వాడుకోండి, చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.